తెలుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణల మధ్య మరొక వివాదం చెలరేగబోతా ఉందా? మరి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబుని ఢీ కొట్టేందుకు రేవంత్ సిద్ధమవుతున్నారు అంటూ వస్తున్నటువంటి కథనాల్లో ఎంతవరకు వాస్తవం ఉంది? మరి ఈ రెండు రాష్ట్రాల మధ్య వివాదానికి కారణంగా కనిపిస్తున్నటువంటి బనకచర్ల వ్యవహారం, మరి ఆ ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్రానికి ఒక ప్రతిపాదన పంపించటం, మరి దాన్ని ఈ రోజున రేవంత్ రెడ్డి విభేదిస్తూ ఉన్నారు, వ్యతిరేకిస్తూ ఉన్నారు అని చెప్పేసి అని వస్తున్నటువంటి వార్తల నేపథ్యంలో నిన్న రేవంత్ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా చర్చనీయాంశంగా మారినాయి. మరి రెండు తెలుగు రాష్ట్రాల మధ్య చెలరేగుతున్నటువంటి వివాదం కావచ్చు, మరి రేవంత్ చంద్రబాబుల మధ్య యుద్ధం అంటూ జరుగుతున్నటువంటి చర్చల్లో ఎంతవరకు వాస్తవం ఉంది? అసలు ఈ పూర్తి అంశానికి సంబంధించినటువంటి వివరాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, బనకచర్ల అనేటువంటి ప్రాజెక్టు ఆ దాని ఆధారంగా ఈ రోజున రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మధ్య కూడా ఒక యుద్ధ వాతావరణం నెలకొంది అనేటువంటి కొన్ని ప్రచారాలు చూస్తూ ఉన్నాం. కానీ దాన్ని లోతుగా చూస్తే మాత్రం ఇక్కడ రేవంత్ రెడ్డి లేదా కాంగ్రెస్ ప్రభుత్వం బనకచర్ల ప్రాజెక్ట్ని కొంత వ్యతిరేకిస్తున్నట్లుగా మాట్లాడినటువంటి మాటలు చూసాం. అదే అంశం పైన చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయన మాట్లాడారు. మేము పేచీలు పెట్టుకోవాలనుకోవట్లేదు, ఏదైనా కూడా ప్రాజెక్టులు అనేటువంటిది నిర్మించుకుందాం, చర్చలతోటి అన్నీ కూడా పరిష్కరించుకోవచ్చు, మాకు తెలంగాణ వేరు ఆంధ్ర వేరు కాదు, అందరూ తెలుగువారే కాబట్టి అందరికీ మంచి జరగాలన్నదే మా ఉద్దేశం అని చెప్పి ఆయన చెప్పారు. ఇక్కడ రేవంత్ రెడ్డి మళ్ళీ దానిపైన స్పందిస్తూ మాకు భేషజాలు లేవు, కాకపోతే ఈ ప్రాజెక్టులో లేదా నీటి గొడవలు వీటన్నిటికీ కూడా కారకుడు కేసీఆర్. అలాగే సమయంలో బనకచర్లకు సంబంధించినటువంటి ప్రతిపాదన మీరు కేంద్రానికి ఇచ్చే ముందు మాతో కూడా సంప్రదింపులు జరుపుంటే ఇద్దరం కలిపి ఒక ఆలోచన సమాచ సమాలోచనలకు వచ్చేవాళ్ళం కదా, అలా చేసుంటే బాగుండేది అనే విధంగా ఆయన కూడా మరి మాట్లాడినటువంటి అంశం. దీన్ని పట్టుకుని చంద్రబాబు అలాగే రేవంత్ల మధ్య యుద్ధం, రేవంత్ చంద్రబాబును ఢీ కొట్టేందుకు సిద్ధమవుతున్నారు అంటూ ఈ ప్రచారాలు. అసలు ఓవరాల్గా ఈ బనకచర్ల కావచ్చు లేదా ఈ ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మధ్య యుద్ధ వాతావరణం అని జరుగుతున్నటువంటి ప్రచారాలు, దీనిపైన మీ అబ్జర్వేషన్స్?
అంటే మళ్ళీ నీళ్లల్లో నిప్పులు పుట్టిస్తున్నారా? అంటే ఇది రాజకీయ ప్రయోజనాల, రైతు ప్రయోజనాల? సమీప భవిష్యత్తులో ఎన్నికలేం లేవు, ఇంకా నాలుగేళ్ల సమయం ఉంది ఎన్నికలకి. ఇక్కడ రైతు ప్రయోజనాల లక్ష్యంగా పనిచేయాల్సినటువంటి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు, ఇద్దరు ముఖ్యమంత్రులు, లేకపోతే ఈ నాలుగు పార్టీలు మీ రాజకీయ ప్రయోజనాలు కాదు ఇది చూడాల్సింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమన్నారు? భేషజాలు లేవు, బేసిన్లు ఉన్నాయంటాడా? అంటే అంతకుముందు కేసీఆర్ ఏమన్నాడు? నగరి రోజా చేపల పులుసు ఆ విందు ఆ సమావేశంలో బయటకు వచ్చిన తర్వాత ఏమన్నాడు? బేసిన్లు లేవు, భేషజాలు లేవు అన్నాడు.
ఇప్పుడు భేషజాలు లేవు కానీ బేసిన్లు ఉన్నాయంటున్నాడా ఏంటి రేవంత్ రెడ్డి? నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు మీరు కేంద్రానికి ప్రతిపాదన ఇచ్చే ముందు మాతో సంప్రదించుంటే మేము మీరు కలిసి ఇచ్చేవాళ్ళం అంటాడు. అలా ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా చేస్తుందా? అసలు ఇక్కడ ఇష్యూ ఏంటి? సముద్రంలోకి వృధాగా పోయే నీళ్లు అవి వాడుకునే హక్కు ఆంధ్రప్రదేశ్కి లేదంటాడా రేవంత్ రెడ్డి? కేసీఆర్, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఏమంటున్నాయి? దీన్ని అడ్డం పెట్టుకుని మీరు రాజకీయ ప్రయోజనాలు పొందాలని చూస్తే మిమ్మల్ని చరిత్ర క్షమించదు, రైతు క్షమించడు. ప్రతి సంవత్సరం గోదావరిలో నీళ్లు వృధాగా సముద్రంలోకి పోతోంది, మూడు వేల టీఎంసీలని చెప్పింది ఎవరు? ప్రముఖ ఇరిగేషన్ నిపుణులు, అసలు చీఫ్ ఇంజనీర్ కేసీఆర్. ఎందుకంటే ఆయనే నేనే డిజైన్ ఇచ్చానంటాడు కాళేశ్వరానికి. అసెంబ్లీలోకి నీళ్లు బారిచ్చేస్తాడు ఆయన, అంతలా ఇస్తాడు పవర్ పాయింట్ ప్రజెంటేషన్. అసలు ఎక్కడ చెరువులు ఉన్నాయి, ఎక్కడ కుంటలు ఉన్నాయి, ఎక్కడ నదులు ఉన్నాయి, వేటిల్లో నీళ్ళు ఎంత ఉన్నాయో మా నాన్నకు తెలిసినంత ఎవరికి తెలియదు అంటాడు.
కేటీఆర్.
ఇప్పుడు కేసీఆర్ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏం జరిగింది వాళ్ళిద్దరి మధ్య? యుద్ధం జరిగిందా? కాళేశ్వరంకి టెంకాయ కొట్టింది ఎవరు? జగన్మోహన్ రెడ్డిని పిలిపించి మీరు కాళేశ్వరం దగ్గర టెంకాయ కొట్టించారు ఆ రోజు. రేపు బనకచర్లకు కూడా రేవంత్ రెడ్డి వచ్చి టెంకాయ కొట్టాలి. అప్పుడు ఆ టెంకాయ ఈ టెంకాయ రుణం తీర్చుకున్నట్టు అవుద్ది. అది కదా ఇవాళ రెండు రాష్ట్రాల మధ్య ఉండాల్సిన స్నేహ సౌభాతృత్వ వాతావరణం. రైతులు అది కదా కోరుకునేది. తెలంగాణ రైతులేమి ఆంధ్రప్రదేశ్ రైతుల నోరు కొట్టమని చెప్పరు. అట్లాగే తెలంగాణ రైతుల నోరు కొట్టమని ఏపీ రైతులు ఏనాడు అనరు. ఎందుకంటే వాళ్ళది దిగువ రాష్ట్రం, లోయర్ రైపేరియన్ స్టేట్. దిగువ రాష్ట్రం యొక్క హక్కు సముద్రంలో పోయే నీళ్లు వాడుకునే హక్కు, ఇది మీరు మీరు ఇచ్చింది కాదు. ఇది బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ చెప్పింది, బచావత్ ట్రిబ్యునల్ చెప్పింది. అసలు సహజ న్యాయ సూత్రం, న్యాచురల్ జస్టిస్ సతీష్. ఇప్పుడు నేను వాడుకోలేదనుకో, ఆ నీళ్లు నువ్వు వాడుకుంటావా? నువ్వు వాడుకో, మరి ఎందుకు వదులుతున్నావు సముద్రంలోకి? ఎంత వదులుతున్నావు? రెండు వేల ఎనిమిది వందల టీఎంసీలు పోతున్నాయంటే లాస్ట్ ఇయరు ప్రతి ఏడు రెండు వేలకు అసలు తక్కువ లేకుండా పోతుందంటే ఆ పాపం ఎవరిది? ఆ నీళ్లు గనక మనం భూభాగంలో పారిస్తే, రైతులు పండిస్తే ఇవాళ పుష్కలంగా ధనధాన్య రాసులు కదా. ఆ రోజు మరి Rayalaseema lift irrigation project Jaganmohan Reddy take up చేశాడు. రాయలసీమ క్షుద్బాధ నివారణ పథకం అనో ఏదన్నాడు. దానికి కేసీఆర్ మరి ఎందుకని అడ్డం చెప్పలేదు? ఇప్పుడు కేసీఆర్, హరీష్ రావు ఆ రోజు అసలు హరీష్ రావే కృష్ణా జలాల్లో మరి నూట ఈ రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకి లేఖ ఇచ్చాడని అంటాడు నిన్న రేవంత్. రెండు వేల పదిహేనులో ఆ లేఖ ఇచ్చిందే హరీష్ రావు అన్నాడు. ఏం చెప్తాడు హరీష్ రావు? దాసోహం రేవంత్ చేశాడా, హరీష్ రావు చేశాడా?
ఇక్కడ దాసోహం ఏంటి? రేవంత్ చంద్రబాబుకి చేయటం ఏంటి? లేకపోతే కేసీఆర్ జగన్కి చేయటం ఏంటి? హరీష్ రావు జగన్కి చేయటం ఏంటి దాసోహం? ఇది ఇదేంటి ఉమ్మడి పరిష్కారం? రెండు రాష్ట్రాలు కలిసి కూర్చుని మరి చర్చించుకుందాం, పరిష్కరించుకుందాం అన్నా ఓకే రేవంత్ రెడ్డి. మరి ఆ మాట మరి ఢిల్లీ ఎందుకు వెళ్ళావు? కేంద్ర మంత్రి పాటిల్ని ఎందుకు కలిసావు? నీ ఎంపీలతో ప్యారేడ్ ఎందుకు పెట్టావు? తెలంగాణ ఎంపీలందరినీ తీసుకెళ్ళి ఢిల్లీలో మీటింగ్ పెట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ మొన్న చేసినటువంటి ఆ షో అది రెచ్చగొట్టే ఇది కాదా? అది అడ్డం పడే అంశం కాదా? ఇప్పుడు ఇవాళ మీరు మీ ఓటు బ్యాంక్ రాజకీయాలు మానుకోండి, ఇవాళ రైతు రాజకీయం చేయండి.
కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి చెప్పేది ఏంటంటే కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి చంద్రబాబు అవసరం ఉంది, చంద్రబాబు ఎన్నికల్లో మళ్ళీ గట్టెక్కాలి అంటే ఆయనకి గోదావరి నీళ్లు కావాలి, అలాగే ఇక్కడ బీఆర్ఎస్ అలాగే బీజేపీ బ్రతుకుండాలి అంటే కాంగ్రెస్ ఉండకూడదు, కాబట్టి కాంగ్రెస్ మీద వీళ్ళంతా కలిపి మూకుమ్మడి దాడి చేస్తున్నారు అంటూ రేవంత్ రెడ్డి మాట్లాడడం, దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
అంటే చంద్రబాబు రేవంత్పై దాడి చేస్తున్నాడా? ఆయన నిన్న కూడా చెప్పాడు కదా, అసలు పోరాటాలు చేసే సమయం అయిపోయింది, పోరాటం చేశారు మీరు, ఏది రాష్ట్రం కోసం పోరాడారు, చక్కగా ప్రత్యేక రాష్ట్రం ఏర్పడింది, సంపన్న రాష్ట్రం, కానీ అది అప్పుల్లో కురుగిపోయింది. ఇవాళ ఎనిమిది లక్షల కోట్ల అప్పుల్లో మరి ముంచేశాడు కేసీఆర్ అని కదా ప్రజలు ఆయన దించేసింది. ఇప్పుడు అక్కడ దాన్ని నిలబెట్టండి. మీరు కాళేశ్వరం వీళ్ళు అడ్డం పడ్డారా? కాళేశ్వరానికి కొబ్బరికాయ కొట్టిందే జగన్మోహన్ రెడ్డి కదా. ఇప్పుడు కాళేశ్వరం లక్ష కోట్లతో కట్టారే, అది అఫ్ కోర్స్ మీరు దాన్ని నాశనం చేసుకున్నా, అది కూలిపోయినా, అది కుంగిపోయినా అది మీ కర్మ. ఏది నిర్మాణ లోపాలు, కట్టకూడని చోట కట్టడం, డిజైన్ల లోపాలు, దగ్గర దగ్గర పదిహేను రకాల కారణాలు చెప్పింది నేషనల్ డ్యామ్ సెక్యూరిటీ అథారిటీ. ఆ రోజు మీరు లక్ష కోట్లు మీకు అప్పులు ఇప్పించాయి కేంద్రం వివిధ ఆరు సంస్థల ద్వారా. ఇవాళ మరి ఎనభై ఒక్క వేల కోట్లతో వీళ్ళు బనకచర్ల టేకప్ చేశారు. ఇవాళ రాయలసీమ ఏది గొంతెండే సీమ, అక్కడ భూములు ఎడారులుగా మారుతున్నాయి అనంతపురం జిల్లాలో. ఇవాళ అక్కడ అవసరం ఏది, దాన్ని ఎవ్వరు మనిషి అనేవాడెవరు ఇవాళ దాన్ని అడ్డుకోడు అనమాట. మానవీయ కోణంలో చూడాలి ఈ ప్రాజెక్టుని. బనకచర్ల ఇవాళ పోలవరం కట్టుకుంటున్నారు. పోలవరం బనకచర్ల వాళ్ళు ఏం చేస్తున్నారు?
అనుసంధానం
వాళ్ళు చక్కగా తీసుకువెళ్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు మూడు టీఎంసీలు రోజుకు లిఫ్ట్ చేస్తానన్నాడు. రాయలసీమ క్షుద్బాధ నివారణ పథకం ద్వారా మూడు వందల టీఎంసీలు అది. వీళ్ళు రెండు టీఎంసీలే, వీళ్ళు తీసుకుంటుంది రెండు వందల టీఎంసీలే, అది కూడా వంద రోజులు, అది కూడా నీకు అక్కడ ఫ్లడ్ ఉంటేనే.
గోదావరిలో వరద ఉన్నప్పుడు మాత్రమే ఆ వంద రోజుల్లో రోజుకు రెండు రెండు టీఎంసీలు తీసుకుంటే మీకేంటి పోతుంది ఎంత సముద్రంలోకి? రెండు వేల టీఎంసీలు. అంటే ఇప్పుడు ఇక్కడ మీరు సీమను చూడండి, అక్కడ కడప ఏది ఆ భూముల్లో కనుక నీరు కనుక పారిస్తే నీకు అక్కడ పండ్ల తోటలు ఎన్ని పండుతున్నాయి, ఎలా పండుతున్నాయి, మంచి సారవంతమైన నేల నీటి కోసం ఎదురు చూస్తోంది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కొంచెం సుముఖంగా ఉంది. ఆ కేంద్రానికి మోకాలు అడ్డడమా? నిన్న కేంద్ర మంత్రి పాటిల్ని రేవంత్ కలవడం, లేదు కేసీఆర్ అసలు ఇంతవరకు కేసీఆర్ దీనిపై ఎందుకు నోరు తెరవడం? ఇది మనం అంటున్నది కాదు, అద్దంకి దయాకర్ ప్రశ్నిస్తున్నాడు. హరీష్ రావు మరి రేవంత్ అడిగే ప్రశ్నలకు సమాధానం నువ్వు చెప్పు. కృష్ణా జలాలపైన రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకు నువ్వెందుకు లేఖ ఇచ్చావు? ఇది రాజకీయ ప్రయోజనాలు పక్కన పెట్టండి, రైతువారీగా ఆలోచించండి. మీరు రైతుల బిడ్డలే. ఇక్కడ చూడాల్సిందేంటి మనం, దీని యొక్క ఫలితం ఏం జరుగుతుంది? మీరు కట్టుకోమంటున్నారు, ఏది ఇంకెన్ని పథకాలు ఎన్ని స్కీములు కట్టుకుంటారో మీరు అక్కడ కట్టుకోండి. తెలంగాణలో బనకచర్లను మించిన కనకచర్ల కట్టు ఎవడొద్దన్నాడు? ఆయన కాళేశ్వరం కట్టాడు, నువ్వు కనకచర్ల కట్టు, లేదు కూలేశ్వరం అయిపోయింది అనుకుంటా కాళేశ్వరం కాస్త ఇంకో ఏలేశ్వరం కట్టుకో. అంటే ఇవాళ రేవంత్ రెడ్డి ఇదేదో బీఆర్ఎస్ తన పైన నిందేస్తోంది, ఆ నిందను తప్పించుకుని మళ్ళా కాంగ్రెస్ని గెలిపించాలంటే నేను సత్యసంధుడిగా ఉండాలి, చంద్రబాబు పైన నా మీద ఇప్పుడే చంద్రబాబు మనిషి అనే ముద్ర ఉంది, దీన్ని చెరిపేసుకోవాలంటే ఆయనతో యుద్ధం చేయాలి. ఇది రీజనింగ్ కాదు. అలాంటి ఆలోచన కనుక చేస్తే అది పతనానికి దారితీస్తుంది. ఇవాళ ఏపీ బాగు తెలంగాణ కోరాలి, తెలంగాణ బాగు ఏపీ కోరాలి. రెండు రాష్ట్రాలు ఇవాళ దేశంలో నంబర్ వన్గా నిలబడాలి.